హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు వచ్చి వీడియో ఏంటంటే, మేము ఒక సీతాఫలపు చెట్టు వేసాం ఫ్రెండ్స్. మామూలుగా అది చిన్న చెట్టే, ఫస్ట్ టైం కాయలు కాసింది. ఆ కాయలు ఎన్ని కాసిందో చూద్దాం, చూపిస్తాను చూడండి. అది ఎంత చెట్టు, దాని కాయలు కూడా ఈరోజు అయితే కోసేస్తాం అనమాట. ఇంకైతే మనమైతే చెట్టునైతే చూసేద్దాం రండి. చూడండి, అదే చెట్టు అయితే చూశారు కదా, చిన్న చెట్టు అనమాట. ఇప్పుడు ఆ చెట్టుకే మనం కాయలు కొయ్యబోతున్నాం. ఆ చెట్టుకి ఎన్ని కాయలు కాస్తున్నాయి అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. నేను కోయట్లేదండి, మా ఆమె కోస్తుంది కాయలు. చూడండి, ఇదిగో ఇక్కడ ఉందన్నమాట. పాడబా చెట్టు కాడ బా పక్కనే, మా ఇంటి పక్కన అనమాట, మా చెట్టు అనమాట ఇది. చూడండి, ఇదిగో కాయ కూడా పండిపోయింది చూడండి. చూశారు కదా, కలర్ చూడండి. ఇదో కాయ, ఇంకో కాయ ఆడ ఉంది చూడండి. ఇంకో కాయ కూడా చూపిస్తాను చూడండి. ఇంకో అక్కడ ఉంది, ఇదో కాయ అనమాట. చూసారు కదా, మొత్తం 5 కాయలు కాసింది చెట్టు. ఇదిగో ఇదైతే ఊడిపోయింది అనమాట. చూశారు కదా, పండిపోయి ఊడి కింద పడిపోయింది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఒకటి, ఇంకోటి కోసాం ఇక్కడే. ఆ కాడ ఏదో కనబట్టలేదు అనమాట. ఆడ ఉంది ఆ కాడ. మొత్తం ఇక్కడే 3 కాయలు ఉన్నాయన్నమాట. ఇక్కడ ఒక 3 కాయలు, ఇక్కడ ఒక 2 కాయలు ఉన్నాయి. ఇది చిన్నది, ఇంకోటి పెద్దది ఉన్నింది అనమాట. అది కోసేసాను దాన్ని. ఎక్కడ ఉండింది అది? ఇది కదా, ఇదిగో ఇక్కడ కోసింది చూడండి ఈ కాడ. ఇది పెద్ద కాయ అనమాట. మొత్తం 5 కాయలు కాసిందండి ఈ చెట్టు. చూసారు కదా, చిన్న చెట్టు ఇది. మీదటికైతే ఎక్కువ కాయలు కాస్తుంది అనుకుంటా, చూపిస్తాం మీదట కూడా ఎన్ని కాయలు కాస్తుందో. ప్రస్తుతానికైతే ఈ చిన్న చెట్టు 5 కాయలు కాసింది. ఇంకో చూడండి, జామ చెట్టు కూడా చిన్నదే. చూడండి కాయలు కూడా ఎలా కాస్తుంది మాది. చూశారు కదా, ఎన్ని కాయలే, ఎన్ని కాయలు కాసిందంటే చూడండి, ఎన్ని కాయలు అన్నమాట, అన్ని కాయలే. ఈ 2-3 చెట్లు ఈ జామ చెట్లు అయితే చూశారు కదా, 2-3 చెట్లు అన్నమాట. అంటే ఈ జామ చెట్టు, ఈ పక్కనే ఈ సీతాఫలం చెట్టు, ఇంకో చెట్టు కూడా ఉంది ఇక్కడ చూడండి. ఇది కూడా బుడ్డ చెట్టు, ఇప్పుడే వస్తుంది అనమాట.
ఇప్పుడైతే కాయలు అయితే కోసేద్దాం మనం. కొయ్యి కాయ కొయ్యి, కత్తిరి తీసుకో, పట్టుకో. కట్ చేస్తుంది అనమాట కాయని, గట్టిగా కట్ చేయి. చూడండి, కట్ చేసింది అనమాట. చూసారు కదా, కట్ చేసింది. ఇంకా ఆ కాయను కూడా కట్ చేసేద్దాం. కట్ చేయి దాన్ని కూడా. పసుపు కలర్ వచ్చేసినాయి చూడండి కాయలు. పట్టుకో, ఇటు పట్టుకుని చూడు, పట్టుకో, చేతులు పట్టుకో రెండు. చూడండి, అటు పెట్టు పెట్టు. చూసారు కదా కలర్ చూడండి, పసుపుగా ఉన్నాయి కదా. ఇదైతే ఇప్పుడైతే మనం ఆ కాయను కూడా దించుదాము, మనకి ఎలాగుందనేది చూస్తాం అన్నమాట. వచ్చి బయటకు వచ్చి ఏది దించుతావా?
కడగవల్ల.
దాని ఎందుకు కడగదు, సరే కడగపోతే కడిగిపోతే
ఆపు.
కాయ అంట కడగదామండి. ఓ తీసుకుపోయి కడుక్కో, పోయి కడుక్కొని వస్తుంది, ఎందుకంటే అక్కడ నీళ్ళు వస్తున్నాయి కుళాయిలో. ఎండ వల్ల కొంచెం కనబట్టలే అటు నుంచి. చూడండి నేరేడు చెట్టు కాడ, నేరేడు చెట్టు కాడ వస్తుంది. చూసారు కదా, ఇది నేరేడు చెట్టు అనమాట. దీనికి ఇంకా టైం ఉంది నేరేడు బుళ్ళు కాసేయాలంటే, ఇంకా టైం పడుతుంది, ఎదగాలి ఇంకా పైకి. ఏది కోసం ఏదో అది ఇస్తా, ఇది ఒకటికి ఇస్తావా? చించు. కాయ అయితే చించుతుంది చూడండి, పండిపోతుంది అది. పండిపోవాలా?
గట్టిగా ఉంది.
చించు గట్టిగా, జీపించు. చూడండి ఎలా పండిపోయిందో, చూసారు కదా. కొంచెం కనబట్టలేదు, కలర్ కావాలా.
చూడండి తెల్లగా ఎలా పండిపోయిందో, పండిపోయింది. ఇంకా తినేయటమే, తీసుకొని తినాయి. పండిపోవాలా.
కాయ కూడా తీయగా ఉంది, బాగుంది టేస్ట్.
మా వాడైతే రెండు తినేసి ఒకటి ఏమంటే మా అమ్మకి ఇచ్చాడు కాయ. ఇంకా లాస్ట్ ఏంటంటే ఈ రెండు మిగిలాయి. ఈ రెండు అయితే మీకు వీడియో చూపిస్తున్నాను అనమాట. ఇది ఒక కాయ చూడండి, ఇది మా వాడికైతే ఇచ్చేస్తాము, మా వాడు తినేస్తాడు.
బాగుంది.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇది మా చెట్టు కాయ అనమాట. ఇంతవరకే ఈ వీడియో అయితే చూడండి, అదనమాట చెట్టు. చూసారు కదా, అది మా చెట్టు సీతాఫలం చెట్టు. మీదటికైతే కొంచెం పెద్దది అవుద్ది అనుకుంటా, అయితే కాయలు ఎక్కువ కాస్తుంది అని నేను అనుకుంటున్నాను మీదటికి. చూసారు కదా, ఈ వీడియో ఎంతవరకే ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్.
బాయ్.